మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో డబ్బు గురించిన మన యొక్క ఆలోచనలను ఎలా మార్చుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనే ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. అందువల్ల మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. ఎస్ my dear friends, ఆర్థిక సూత్రాలను సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ వీడియోలో మీకు తెలియజేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా తమ ఆర్థిక జీవితాలను మెరుగుపరుచుకోవడానికి అనుసరించాల్సిన 7 కీలక సూత్రాలను ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఎస్ మిత్రులారా, 7 లైఫ్ చేంజెస్ మనీ మంత్రాస్ గురించి, 7 అద్భుతమైన సూత్రాల గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఓకే, టాపిక్లోకి వెళ్దాం మిత్రులారా. మంత్ర 1, ఓకే, 7 మంత్ర చెప్తాను ఈ వీడియోలో. మంత్ర 1 ఏంటంటే, డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం, లక్ష్యం కాదు. మీరు ఎందుకు డబ్బు సంపాదించాలనుకుంటున్నారు? మీరు ఇంటిని కొనడానికా, లేదా మీ పిల్లల విద్య కోసమా, లేదా మీ రిటైర్మెంట్ కోసమా, రిటైర్మెంట్ అయిన తర్వాత సంతోషంగా ఉండడం కోసమా? మీ యొక్క లక్ష్యాలు ఎంత స్పష్టంగా ఉంటే మీరు ఆ దిశగా అంత పటిష్టంగా అడుగులు వేస్తారనే విషయం తెలుసుకోండి మిత్రులారా. మీ లక్ష్యాలను రాసుకొని వాటికి కాల పరిమితిని ఇవ్వండి. ఎస్, టైం ఫ్రేమ్ ఇవ్వండి, నిర్ణయించుకోండి. అప్పుడే మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారనే విషయం గుర్తుంచుకోండి మిత్రులారా. అప్పుడే మీరు ధనవంతులు అవ్వగలుగుతారని గుర్తుపెట్టుకోండి. ఇది మంత్ర 1 my dear friends. అలాగే మంత్ర 2 చూస్తే, మీరు ఎక్కడ ఎంత ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం my dear friends. Yes, మంత్ర 2లో మీరు ఎక్కడ ఎంత ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. దీనివల్ల ఏమవుతుందంటే మీకు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. ఎస్ my dear friends, మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. ఒక బడ్జెట్ను తయారు చేసుకొని దానిని ప్రతి నెల సమీక్షించుకోవడం ద్వారా మీరు ఆ డబ్బును ఎక్కడ పెట్టాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో స్పష్టంగా మీకు తెలుస్తుంది. అది తెలుసుకోవాలి మిత్రులారా. మీరు పెట్టే చిన్న చిన్న ఖర్చులే అవి పెద్దగా మారుతాయని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు చిన్న చిన్న పొదుపు చేస్తారు కదా, అవే పెద్ద ధనంగా మారుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా, తెలుసుకోండి. అలాగే మంత్ర 3 చూసినట్టయితే మిత్రులారా, పొదుపును ఒక అలవాటుగా మార్చుకోండి. ఎస్, మీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా పొదుపు లేకపోతే మీరు ధనవంతులు కాలేరు. కాబట్టి మీరు పొదుపును ఒక అలవాటుగా మార్చుకోండి. జీవితంలో డబ్బు కూడబెట్టడం అనేది పొదుపు చేయడం పైనే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, జీవితంలో డబ్బు కూడబెట్టడం అనేది మీరు ధనవంతులు అయ్యారన్నా, అవుతున్నారన్నా, మీ దగ్గర చాలా డబ్బు ఉంది అన్నా దానికి ఒకే ఒక కారణం అండి, ఒకే ఒక టెక్నిక్. మీరు జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా అది కూడబెట్టకపోతే మీరు ధనవంతులు కాలేరు. కానీ మీరు ధనవంతులు అయ్యారంటే అది దాన్ని పొదుపు చేయడం అనేది అలవాటు చేసుకున్నారు కాబట్టి మీరు ధనవంతులు అయ్యారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకే, అయితే మనం పొదుపు చేయడం పైనే ఆధారపడి ఉంటుందన్న విషయం కూడా మీరు తెలుసుకోవాలి మిత్రులారా. మీరు దానిని ఆచరణలో పెట్టాలి. ఖచ్చితంగా మీరు సంపాదించిన డబ్బును పొదుపు చేయడానికి ఆచరణలో పెట్టాలి.
మీరు సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని పక్కన పెట్టడం ఒక అలవాటుగా మార్చుకోవాలి. మొదట్లో చిన్న మొత్తంతో మొదలుపెట్టండి. మీ దగ్గర లక్షలు లక్షలు పొదుపు చేయడానికి ఉండకపోవచ్చు. చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. 500, 1000 అలా పొదుపు చేయడం స్టార్ట్ చేయండి. మొత్తంగా మీరు మొదలుపెట్టే క్రమాన్ని పెంచండి my dear friends. చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీరు కొంచెంతో స్టార్ట్ చేసి దాన్ని ఎక్కువగా పెట్టుబడి పెట్టేలా చూసుకోండి, ఎక్కువ పొదుపు చేసేలా చూసుకోండి. అప్పుడే మీరు ధనవంతులు అవ్వగలుగుతారు. అయితే మిత్రులారా, ముందుగా మీరు పొదుపు చేసి మిగిలిన దానిని ఖర్చు చేయడం సరైన పద్ధతిని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ దగ్గర ఉన్న డబ్బు ఉంది, లేదా మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, లేదంటే ఉద్యోగం చేస్తున్నారు. మీరు ఉద్యోగం చేస్తే నెల మొత్తంలో నెల తర్వాత మీకు సాలరీ వస్తుంది. వ్యాపారం అంటే ఎప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారో దాంట్లో కొంచెం పొదుపు తీసేయండి, పొదుపు పెట్టండి, సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మిగిలిన దానిని మాత్రమే ఖర్చు చేయండి. మీరు ధనవంతులు కావాలంటే ఇదైనా సరైన మంత్రాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, third మంత్లో, సెకండ్ మంత్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సారీ, థర్డ్ మంత్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు ఎంత సంపాదిస్తున్నా కూడా మీరు పొదుపు చేయకపోతే మీరు ధనవంతులు కాలేరని తెలుసుకోండి మిత్రులారా. అలాగే ఈ థర్డ్ మంత్ర మీకు చాలా ఉపయోగపడింది అనుకుంటున్నాను. అలాగే మిత్రులారా, మీరు పొదుపు చేస్తున్న సంపాదనను నాలుగో మంత్రంలో తెలుసుకుందాం. ఫోర్త్ మంత్ర, మీరు పొదుపు చేస్తున్న సంపదను, ధనాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టండి. ఎస్ మిత్రులారా, మీరు పొదుపు చేస్తున్న ధనాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టండి. డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దానిని పెంచడం మరో ఎత్తు అనే విషయం తెలుసుకోండి. ఎస్ my dear friends, మీరు డబ్బు సంపాదించడానికి ఎంతైతే కష్టపడ్డారో ఆ డబ్బుగా కావాలి అంటే దాన్ని పెట్టుబడి ఎక్కడెక్కడ పెట్టాలి, దాని డబ్బును ఇంకా ఎట్లా డెవలప్ చేయాలి, డబ్బును ఎలా సృష్టించాలని తెలుసుకోవడం అనేది అదొక ఎత్తు మరి my dear friends. అది దాని గురించి తెలుసుకోవాలండి. కేవలం పొదుపు చేయడం మాత్రమే కాదు my dear friends, కేవలం పొదుపు చేయడం మాత్రమే కాదు my dear friends. అలా కాకుండా తెలివిగా పెట్టుబడి పెట్టడం ద్వారా కూడా మీరు మీ యొక్క డబ్బు కాలక్రమేణా పెరుగుతుందని తెలుసుకోండి. మీరు పెట్టుబడులు ఎక్కడ పెట్టాలంటే నిపుణుల సలహాలు తీసుకోండి. నేను ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాలో కొన్ని పేర్లు చెప్తాను. అవి మీ షేర్ల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, బంగారం కొనొచ్చు, అలాగే బంగారం మీద పెట్టుబడి పెట్టొచ్చు. ఇలా మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును మీరు సురక్షితం చేసుకోవచ్చు మిత్రులారా. మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది లేదా చిన్న చిన్నగా అంటే షేర్లకు వెళ్ళండి, మ్యూచువల్ ఫండ్స్లోకి వెళ్ళండి. చిన్న చిన్నగా అంటే మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది అంటే రియల్ ఎస్టేట్ ఒక ల్యాండ్ కొనండి, లేదంటే బంగారం కొనండి, పెట్టండి మిత్రులారా. అలా మీరు ధనవంతులు అవుతారని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును మీరు సురక్షితం చేసుకోవచ్చు అని గుర్తుపెట్టుకోండి. పెట్టుబడులు పెట్టే ముందు వాటి గురించి నేర్చుకొని నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిది అన్న విషయం కూడా తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీ దగ్గర డబ్బు చాలా ఉంది, మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టుబడి పెట్టకండి. ఆ పెట్టుబడి పెట్టేటప్పుడు మీ డబ్బును సృష్టిస్తుందా లేదా, మీ పెట్టుబడి లీగల్గా పెడుతున్నారా ఇల్లీగలా? ఓకే, లీగల్గా అంటే గవర్నమెంట్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్, షేర్లు, అలాగే రియల్ ఎస్టేట్ అంటే మీ భూమి ఉంటుంది, బంగారం అంటే మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మీ డబ్బు మీ దగ్గర ఉండేలా, మీ డబ్బు పెరిగేలా చూసుకోండి. My dear friends, 2000 ఆ కాలంలో బంగారం 4000, 4500 తులం ఉండేది. ఇప్పుడు ఎన్ని వేలు తులం ఉందో మీకు తెలుసు కదా my dear friends. అప్పుడు తెలిసిన వాళ్ళు పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు లక్షాధికారులు. అలాగే షేర్లు కొన్న వాళ్ళు కూడా కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలాగే భూములు కొన్ని రియల్ ఎస్టేట్ మీద, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు కూడా కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు మిత్రులారా. అలాగే మీ యొక్క డబ్బును, మీరు పొదుపు చేసిన డబ్బును ఖచ్చితంగా పెట్టుబడిగా పెట్టండి, మార్చండి my dear friends. పెట్టుబడి పెట్టే ముందు ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ సలహాలు తీసుకోండి, నిపుణుల సలహా తీసుకోవడం చాలా మంచిది. అప్పుడు మీ డబ్బు వేస్ట్ కాదు, వృధా కాదు. మీరు సంపాదించిన డబ్బు మీతోటే ఉంటుంది. ఆ డబ్బు డబ్బుగా పెరిగి మీరు ధనవంతులు అవుతారని తెలుసుకోండి మిత్రులారా. అప్పుడే మీ యొక్క డబ్బును రెట్టింపు చేసుకోగలుగుతారని గుర్తించండి. ఎస్ my dear friends, అప్పుడే మీ యొక్క డబ్బును రెట్టింపు చేసుకోగలుగుతారని గుర్తించండి. అలాగే మిత్రులారా, మనం మంత్ర 5 గురించి తెలుసుకుందాం. మంత్ర 5 ఏంటంటే, మీరు ధనవంతులు కావాలంటే ముందుగా చేయాల్సింది ఏంటంటే మీ యొక్క అప్పులను తగ్గించుకోండి. ఎస్, ఒకవేళ మీరు అప్పులు ఉంటే కనుక, మీకు అప్పులుగా ఉంటే కనుక అవి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి my dear friends. అప్పులు అనేవి మీ యొక్క ఆర్థిక ఎదుగుదలకు పెద్ద అడ్డంకి అని తెలుసుకోండి my dear friends. Yes, అప్పులు అనేవి మీ యొక్క ఆర్థిక ఎదుగుదలకు ఒక పెద్ద అడ్డంకి అని తెలుసుకోండి. అందుకే అధిక వడ్డీ రేట్లు ఉన్న క్రెడిట్ కార్డు అప్పులు కావచ్చు, లేదా పర్సనల్ లోన్లు కావచ్చు, వీలైనంత తొందరగా చెల్లించండి. అలాగే my dear friends, ఇంకా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఒకడ అప్పు ఉంటుంది, ఆ అప్పు కట్టడానికి ఇంకొకడ అప్పు చేస్తూ ఉంటారు. అలాంటి మిస్టేక్లు చేయొద్దు my dear friends. అప్పులు కట్టడం కోసం మళ్ళీ అప్పులు చేయడం చాలా ప్రమాదకరం అని తెలుసుకోండి మిత్రులారా అన్న విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. మీరు ఒక కాడ అప్పు కట్టడం కోసం ఇంకొక అప్పు చేయడం అనేది మంచి పద్ధతి కాదు my dear friends. మీరు ఎప్పుడు కూడా ధనవంతులు కాలేరు. అందుకోసమని మీరు ఎక్కడైతే అప్పు తీసుకున్నారో ఆ టైంకి మీరు ఇవ్వకపోతే వీళ్ళని బతలాడి ఏదైనా చేసుకొని మీ వాళ్ళని సముదాయించుకొని వాళ్ళని కన్విన్స్ చేసుకోండి. కానీ వీళ్ళ దగ్గర మాట పోకూడదని చెప్పేసి మళ్ళీ వేరే కాడ మీరు డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ కట్టారనుకోండి, అక్కడ ఇక్కడ మీకు చాలా తలనొప్పి అయితే my dear friends. అందుకోసమని అప్పులు కట్టడానికి అప్పులు మాత్రం చేయకండి my dear friends. ఇది మంత్ర 5లో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. అలాగే my dear friends, ఆరోగ్యకరమైన జీవితం కోసం మీరు అప్పుల వరం లేకుండా జీవించడం నేర్చుకోండి my dear friends. Yes, మీరు ఆరోగ్యంగా ఎలాంటి స్ట్రెస్ఫుల్ జీవితం మీకు ఉండకూడదు అనుకుంటే మీకు అప్పులు లేకుండా జీవించడం నేర్చుకోండి my dear friends. అలా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే జీవితంలో ప్రతి ఒక్కరి దగ్గర అప్పులు ఉంటాయి, కానీ అప్పులు ఉన్నా కూడా అప్పులు దేనికి చేస్తున్నారు అనేది కూడా చాలా విషయం my dear friends, చాలా ఇంపార్టెంట్ విషయం. దేనికోసం మీరు అప్పు చేస్తున్నారు? మీరు అప్పు చేసి ఎంజాయ్ కోసం అప్పు చేస్తున్నారా, లేదా ఏదైనా వ్యాపారం కోసం చేస్తున్నారా అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది my dear friends. మీరు ఒకవేళ ఎంజాయ్ కోసం అప్పు చేస్తే అది రాంగ్ my dear friends. లేదా మీరు ఏదైనా వ్యాపారం కోసం అప్పు చేస్తున్నారంటే పర్వాలేదండి, ఆ వ్యాపారం చేయడం ద్వారా మీకు ప్రాఫిట్స్ వస్తాయి కాబట్టి ఆ ప్రాఫిట్లోకి వెళ్ళి మీరు మళ్ళీ అప్పు కట్టేసుకోవచ్చు కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. కానీ ఎంజాయ్మెంట్ కోసం ఒక కారు కొనడం కోసమో దేనికోసమో మీరు చూడండి, ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు చాలామంది కారు కొంటారు, కారు ఈఎంఐలో తీసుకుంటారు కదండి. ఈఎంఐలో ఒక 10 లక్షలు పెట్టి తీసుకున్నారు, ఒక 4 సంవత్సరాలు నడిపించిన తర్వాత మీకు మళ్ళీ 10 లక్షలకు వస్తుందండి? రాదు కదండి. అలాగే my dear friends, మీరు 1 లక్ష రూపాయలు పెట్టి బంగారం కొన్నారనుకోండి, మీరు 10 సంవత్సరాల తర్వాత అమ్మితే ఆ 1,00,000 రూపాయలది కాస్త ఇంకెక్కువ అవుతుంది, అవునా కదా? అంటే మీ డబ్బు పెరిగేలా ఉండాలి కానీ తగ్గించేలా ఉండకూడదండి. అందుకోసాన్ని మీరు అప్పు చేసేటప్పుడు దేనికోసం అప్పు చేస్తున్నారు? మీ యొక్క ఎదుగుదల కోసం చేస్తున్నారా, లేదంటే మిమ్మల్ని మీరే తక్కువ చేసుకోవడం కోసం అప్పు చేస్తున్నారని తెలుసుకోవాలి my dear friends. అందుకోసం సంతోషకరమైన జీవితం జీవించాలంటే, మీరు స్ట్రెస్ఫుల్గా ఉండాలి అంటే, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అప్పుల భారం లేకుండా జీవించడం నేర్చుకోండి my dear friends. ఖచ్చితంగా మీరు సంతోషంగా ఉంటారు. ఓకే, ఇది 5th మంత్ర తెలుసుకున్నారు. ఇప్పుడు 6th మంత్ర గురించి మాట్లాడదాం my dear friends. 6th మంత్ర ఏంటిదంటే ఆర్థిక సంక్షోభాల కోసం సిద్ధంగా ఉండండి. అంటే మిత్రులారా, ఆర్థిక సంక్షోభాల కోసం సిద్ధంగా ఉండంటే మీరు ఏదైనా పని చేస్తున్నారు, మీ ఇంట్లో మీరే పని చేస్తే మీ ఇల్లు చాలా సాఫీగా సాగుతుంది, మీ ఇంటి మెయింటెనెన్స్ మీరే చేస్తున్నారు. అన్ఫార్చునేట్లీ ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, ఆరోగ్య సమస్యలు ఎలాగో మీదైనా ఉద్యోగం చేస్తున్నారో వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేస్తే ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, లేదా మీరు చేస్తున్న ఉద్యోగం పోయిందనుకోండి, అప్పుడు ఎలా అనుకోని సంఘటనలు ఎప్పుడైనా జరగవచ్చు కదా my dear friends. అయితే వాటిని తట్టుకోవడానికి, వాటిని ఎదుర్కోవడానికి ఖచ్చితంగా ఇది ఈ సూత్రం మాత్రం ఫాలో అవ్వండి, ఈ మంత్రం మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి my dear friends. మీరు మీ యొక్క జీవన విధానం కోసం 6 నెలల జీవన ఖర్చులకు సరిపడా డబ్బును మీ బ్యాంక్ అకౌంట్లో దాచుకోండి my dear friends. Yes, మీరు పని చేయకపోయినా నెలకు ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసు కాబట్టి 6 ఇంటూ నెలకు 20,000 ఖర్చు అవుతుంది అనుకోండి, అంటే 1,20,000. 6 నెలలు మీరు నెలకు 20,000 సంపాదిస్తే 6 నెలలకు 1,20,000 మీ బ్యాంకులో ఉండేలా చూసుకోండి. అప్పుడే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు my dear friends. దీన్ని మీరు జాగ్రత్త పడండి. ఇప్పటివరకు మీరు చేయకపోతే దీన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మీరు ఆర్థికంగా ఎలాంటి విపత్కర పరిస్థితి ఏర్పడినా కూడా మీరు స్ట్రెస్ లేకుండా జీవించగలుగుతారన్న విషయం తెలుసుకోండి మిత్రులారా. అలాగే 7th మంత్ర గురించి తెలుసుకుందాం my dear friends. మీరు మీ యొక్క ఆర్థిక విద్యను నిరంతరం మెరుగుపరచుకోండి. ఎస్, మీరు డబ్బు సంపాదించడానికి పుట్టడంతో ఎవరు నేర్చుకోరండి, పుట్టడంతో ఎవరు నేర్చుకోరు my dear friends. వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క పెరిగిన పరిసరాలను బట్టి వాళ్ళు కొన్ని కొన్ని నేర్చుకుంటారు. సపోజ్ మీరు బాగా కష్టపడి ధనవంతులు అయ్యారనుకోండి, దాన్ని ఎలా కాపాడుకోవడం అని తెలుసు. కానీ ఒక వ్యాపారవేత్త కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుంచి వ్యాపారంలో ఉండి ఆ వ్యాపారం అతను నేర్చుకోలేదనుకోండి, ఆ వ్యాపారంలో ఏమైనా లొసుగులు వచ్చాయనుకోండి, దాన్ని నిలబెట్టుకోగలుగుతాడా? నిలబెట్టలేడండి. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు లాటరీ టికెట్ వచ్చిన వాళ్ళని చూడండి. లాటరీ టికెట్ వచ్చిన తర్వాత అయితే ఇవేందో 6 months, 6 నెలల నుంచి వెళ్ళి 1 year లోపల మళ్ళీ వాళ్ళు బికార్లు అవుతారండి. వాళ్ళకు ఎన్ని ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చినా కూడా ఆ డబ్బును ఎలా మెయింటైన్ చేయడం తెలియక మళ్ళీ దుర్భర పరిస్థితి ఎదుర్కొంటారండి. అందుకోసం my dear friends, మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా 7 మంత్స్లలో మీ ఆర్థిక విద్యను నిరంతరం మెరుగుపరచుకోండి, అంటే నేర్చుకోండి my dear friends. దానికి సంబంధించిన బుక్స్ చదవండి, ట్రైనింగ్స్ అటెండ్ అవ్వండి, కోర్సులు తీసుకోండి my dear friends. ఆర్థిక ప్రపంచం ఎప్పుడూ మారుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక ప్రపంచం అనేది ఎప్పుడూ మారుతూ ఉంటుందండి. ఎస్, కొత్త పెట్టుబడులు, పన్నులు, చట్టాలు, ఆర్థిక సాధనాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. అలాగే వీటి గురించి పుస్తకాలు చదవడం, సెమినార్లకు హాజరవ్వడం, ఆర్థిక నిపుణులను అనుసరించడం ద్వారా మీరు మీ యొక్క జ్ఞానాన్ని పెంచుకోవచ్చు అని గుర్తుపెట్టుకోండి. నిరంతరం మీ యొక్క జ్ఞానాన్ని పెంచుకోవచ్చండి. ఇది మీ యొక్క ఆర్థిక ప్రయాణంలో మీకు ఎంతో సహాయపడుతుంది my dear friends. అయితే ఈ 7 మంత్రాలను అనుసరించడం ద్వారా ఎవరైనా తమ ఆర్థిక జీవితాన్ని సమూలంగా మార్చుకోవచ్చు అనే విషయం తెలుసుకోండి మిత్రులారా.
ఈ ఇన్ఫర్మేషన్ అనేది డబ్బును ఒక భయంగా కాకుండా ఒక సాధనంగా చూడడం మీకు నేర్పిస్తుందని నమ్ముతున్నాను my dear friends. మీ యొక్క భవిష్యత్తును మీ చేతుల్లోకి తీసుకునే శక్తిని కూడా ఇస్తుందండి. మీరు ఎప్పుడైతే డబ్బు సంపాదిస్తున్నారో, మీరు ఎప్పుడైతే ధనవంతులు అవుతారో అప్పుడు మీ యొక్క భవిష్యత్తును మీ చేతుల్లోకి తీసుకునే శక్తిని డబ్బు ఇస్తుంది. కాబట్టి సంపాదన మీద ఫోకస్ చేయండి. అలాగే my dear friends, మిత్రులారా, మీ యొక్క జీవితంలో ఇప్పుడు నేను ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా ఎదుర్కోండి. అలాగే మీకు కష్టపడి పైకి వచ్చిన వారి కొందరు జీవితాల గురించి మీకు చెప్తాను my dear friends, శ్రద్ధగా వినండి మిత్రులారా. అలాగే my dear friends, మీ యొక్క జీవితంలో మీకు ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళండి, కానీ వెనక్కి చూడకండి. అలా ఎదుర్కొని పైకి వచ్చి కష్టపడి పైకి వచ్చిన వారి కొందరి జీవితాల గురించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి మిత్రులారా. ఇది ఒక సందీప్ మహేశ్వరి కథ. ఓకే, ఈ సందీప్ మహేశ్వరి అనే పర్సన్ ఇమేజ్ బజార్ అని ఒక స్థాపకుడు అండి. ఇమేజ్ బజార్ అని ఒక స్థాపకుడు. ఈయన జీవితంలో ఎన్నో పరాజయాలు ఎదుర్కొన్నాడండి, ఎన్నో ఎన్నో ఓటములు ఎదుర్కొన్నాడు. కానీ ఎప్పటికీ అతని పట్టుదలను వదలలేదండి, నమ్మకం కిల్ చేసుకోలేదు అతను. ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను, నా వ్యాపారం నడిపించి చూపిస్తాను, నేను ధనవంతుని అవుతాను నమ్మాడండి. అలా అతని నమ్మకమే అతని విజయ తీరాలకు నడిపించింది my dear friends. Yes, అతని పట్టుదల, అతని యొక్క నమ్మకమే అతన్ని విజయ తీరాలకు నడిపించిందండి అనే దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు my dear friends. కష్టపడ్డవాడు ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వడు అనే నమ్మకంతో ఎన్నో ఫెయిల్స్ ద్వారా నేర్చుకుని తెలివిగా విపరీతమైన పరిస్థితుల్లో కూడా, అంటే ఆయన తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా ఒక విజేతగా ఎదిగాడండి. ఆయన కథే, ఆయన ఏం చెప్తాడంటే my dear friends, ఆయన కథలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే నెవర్ గివ్ అప్. ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా, ఎలాంటి మనం ఎదుర్కోలేని కష్టాలు వచ్చినా కూడా వాటిని ఎప్పుడు కూడా గివప్ చేయకూడదండి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామండి. ఈరోజు సందీప్ మహేశ్వరి కథలో మనం అదే నేర్చుకోవచ్చు. ఆయన కూడా అదే చెప్తాడండి, ఎప్పుడు కూడా మీకు ఎంత కష్టాలు ఎదురైనా, ఎన్ని బాధలు వచ్చినా కూడా గివప్ చేయకుండా ముందుకు వెళ్ళు అంటాడు. ప్రతిరోజు ఇన్నోవేట్ చెయ్యి అంటాడు, అదే స్ఫూర్తినిస్తుంది అంటాడు. అవును, ఎస్ మిత్రులారా. ఓకే, అలాగే మీకు ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్తాను. అతని పేరు సంతోష్ నిమ్మాని. సంతోష్ నిమ్మాని కథ my dear friends ఇది. ఆయన సంతోష్ నిమ్మాని అని పేరు చాలా గుర్తుపెట్టుకోండి my dear friends. ఆయన ఒక చిన్న పట్టణం నుండి వచ్చి చాలామంది అతన్ని ఏలన చేసినా కూడా, అవమానపరిచినా కూడా వాటిని అన్నింటినీ ఎదుర్కొన్నాడంట my dear friends. ఆయన ధనవంతుడు కావాలని ఒక చిన్న పట్టణం, చిన్న ఊరు నుంచి వెళ్ళి పట్టణం వచ్చాడు. పట్టణం వచ్చిన తర్వాత అతని చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, అతని రిలేషన్స్, అతను తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ ఉంటారు కదా, చాలా ఏలన చేశారంట. నువ్వు ధనవంతుడు అవుతావా, నువ్వేం చేస్తావులే అని చాలా ఏలన చేశారంట, అవమానపరిచారంట my dear friends. అయినా కూడా వాటన్నిటిని ఎదుర్కొని విజయం సాధించిన వ్యక్తే ఈ Santosh Nimani my dear friends. ఇంటర్వర్ట్ అంటారు కదా, ఇంటర్వర్ట్ ఉన్నప్పటికీ ఆయనకు వెనక్కి లాగే వాళ్ళు ఉన్నప్పటికీ అతను తన యూనిక్ స్ట్రెంగ్త్ని ఎప్పుడు వదులుకోలేదు my dear friends. తనలో ఉన్న నమ్మకాన్ని, తనలో ఉన్న యూనిక్ స్ట్రెంగ్త్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని జీవితంలో తనదైన విజయాన్ని సాధించాడంట my dear friends. Yes, మైనస్లను ప్లస్లో మార్చుకోవడంలోనే నిజమైన సంతోషం ఉందని గుర్తుపెట్టుకోండి my dear friends.
మైనస్లను ప్లస్లో మార్చుకోవడం ద్వారా నిజమైన సంతోషం ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే ఈ సంతోష్ నిమ్మని కథ మనకు ఏం చెప్తుంది మిత్రులారా? ఇంకొక వ్యక్తిగత ఏం చెప్తుందంటే, ఎప్పుడు ధైర్యంగా ఉండండి, మీ యొక్క నమ్మకాన్ని వదులుకోకండి, నమ్మకంతో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని నేర్పిస్తుంది. అదే ఈ సంతోష్ నిమ్మని కథ my dear friends. అలాగే మీకు ఇంకొక వ్యక్తిని కూడా పరిచయం చేస్తాను, అతన్ని కూడా స్టోరీ మీతో షేర్ చేస్తాను. అతని పేరు ఏంటంటే my dear friends, Hemendra Patidar. Yes, Hemendra Patidar. ఈయన యువకుడు my dear friends. ఈయన హేమేంద్ర పటేదార్, ఈయన యువకుడు. ఈయన చదువులో 3 సార్లు ఫెయిల్ అయ్యాడండి. చదువులో 3 సార్లు ఫెయిల్ అయ్యాడు. నాలుగోసారి భారతదేశంలోని టాప్ మెడికల్ కాలేజీలో సీట్ పొందాడని గుర్తుపెట్టుకుని my dear friends. Okay, ఈయన చదువులో మెడికల్లో 3 సార్లు ఫెయిల్ అయ్యాడు. ఆయన చదివిన మెడిసిన్లో 3 సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ నాలుగోసారి భారతదేశంలోని టాప్ మెడికల్ కాలేజీలో సీట్ పొందాడంట. ఒక్కసారి కూడా అతని కుటుంబము, అతని పరిసరాలు, మిత్రులు అతన్ని ఎప్పుడు కూడా గెలవాలని అనుకోలేదంట my dear friends. అతన్ని ప్రోత్సహించలేదట. కానీ ఆయన దృఢమైన సంకల్పం, ఆయన నమ్మకం ఆయనకు తోడుగా నిలిచిందంట my dear friends. ప్రతి ఒక్కరూ అతనికి ఏళన చేసేవారు కానీ ప్రోత్సహించేవారు లేరు. కానీ నేను చదువుతాను, నేను సాధిస్తాను, నేను సాధిస్తాను అనే గొప్ప నమ్మకంతో హేమేంద్ర పట్టుదలతో జాతీయ స్థాయిలో 59వ ర్యాంక్ సాధించి గెలిచాడంట my dear friends. Yes, Hemendra Patidar పట్టుదలతో, దృఢ నమ్మకంతో, దృఢ సంకల్పంతో జాతీయ స్థాయిలో 59వ ర్యాంక్ సాధించి గెలిచాడంట my dear friends. మిత్రులారా, వీరి యొక్క జీవిత చరిత్రలు మీకు ఒక చిన్న ఉదాహరణగా ఉపయోగపడతాయని చెప్పాను. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నమ్మండి మిత్రులారా. ఎస్, నేను సాధించగలను, నాకు నా శక్తి ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో మీలో పట్టుదల పెరుగుతుంది. ఎస్, మీలో ఎప్పుడైతే పట్టుదల పెరుగుతుందో, మీలో పట్టుదల ఉంటే ఖచ్చితంగా ఏదైనా సాధించవచ్చు అని నమ్మండి మిత్రులారా. అలాగే మొండి పట్టుదలతో ముందుకు సాగితే ప్రతి కష్టం కూడా గెలుపుకు ఓటమికి దారి తీస్తుందని గెలుపు గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు పట్టుదల ముందుకు సాగితే, పట్టుదలతో ముందుకు సాగితే కష్టం కూడా గెలుపుకు దారితీస్తుంది. కానీ మీరు ఓటమి అయ్యారని నిరాశ పడితే అది ఓటమికి దారితీస్తుంది. ఓకే my dear friends, ప్రతి కష్టం కూడా మీ గెలుపుకు దారి తీయాలంటే మీరు పట్టుదలతో ముందుకు వెళ్ళాలి my dear friends. Yes, failures నిన్ను ఆపవచ్చు, కానీ my dear గుర్తుపెట్టుకోండి, ఫెయిల్యూర్స్ నిన్ను ఆపవచ్చు, కానీ నీవు కోల్పోయింది నిజమైన పరాజయం my dear గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతి కష్టం తర్వాత విజయం ఖచ్చితంగా వస్తుందని నమ్మండి మిత్రులారా, గుర్తుంచుకోండి. ఎస్, ప్రతి కష్టం తర్వాత విజయం ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది మిత్రులారా, గుర్తుంచుకోండి. మంచి లక్ష్యంతో పనిచేస్తే ఫలితాలు ఎప్పుడు పాజిటివ్గానే ఉంటాయి మిత్రులారా. మంచి లక్ష్యంతో, మంచి నమ్మకంతో పనిచేస్తే ఫలితాలు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటాయని తెలుసుకోండి మిత్రులారా. My dear friends, గుర్తుపెట్టుకోండి, జీవితం అనేది పూల పాన్పు కాదండి. జీవితం అనేది పూల పాన్పు కాదు. జీవితంలో ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ ఉండదు అనేది గుర్తుంచుకోండి మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక మంచి కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.